Thank <laughs> you. సంధ్యా కూచిపూడి డాన్స్ అకాడమీ మణికొండ నాలుగవ వార్షికోత్సవం నాంపల్లి హైదరాబాద్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి సోలో డాన్స్ ఫెస్టివల్ నలభై మందితో నిర్వహిస్తున్నాము ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు విద్యార్థి విద్యార్థులకు స్టేజ్ ఫిర్యాదు పోవడానికి అంటే స్టేజ్ ఫియర్ పోవడానికి సంబంధించి సోలో డాన్స్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాము మా దగ్గర ఎనభై మంది స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారు వారికి స్కాలర్షిప్ అవకాశం కూడా వచ్చింది మా విద్యార్థి విద్యార్థులకు మంచి బహుతులు కూడా అంటే మంచి బహుమతులు కూడా వస్తున్నాయి

నాకేమైనా అనుమతి ఇస్తే ఆమె స్కూల్లో పోదామని నాకు అనిపిస్తూ ఉంది నాకేమైనా ఛాన్స్ ఇస్తుందా అని మేడం గారు ఇస్తే ఎంత బాగా చేశారంటే చెప్పడానికి నిజానికి ఈ సందే చాలా మంచి హ్యాపీ సందే ఎప్పుడు గురువు ఒక గైడెన్స్ పిల్లలకి చాలా బాగా ఇచ్చినారు దానివల్ల అందరూ స్టూడెంట్స్ బ్రహ్మాండంగా చేశారు గురువుది ఒక జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను దెర్ ఈజ్ వన్ హిందీ దోహే గురు గోవింద్ దోహో ఖడే కాకే లాగుపాయ్ బలిహారి గురు ఆపనే గోవింద దియోబతాయ్ గురు ఒక తరఫున బ్రహ్మ దేవుడు ఒక తరఫున గోవిందు నిలిచి అప్పుడు అక్కడ భక్తుడు వస్తాడు అనమాట నేను ఎవరికి ఫస్ట్ దండం పెట్టవచ్చు అంటే ఆయన కన్ఫర్స్ దేవుడు చెప్పేస్తాడు ఫస్ట్ మీరు గురువు పెట్టండి ఆల్ ద పీపుల్ హియర్ evening it is. Right from the day, I have been seeing lots of lots of uh, academies and one thing which it's it's an outstanding of Sandhya ma'am is she gives opportunity to everybody. So, I could see lots of tiny tots here you know, doing wonders. Lots of lots of uh, efforts they have put on to this and I think it was not less, less than uh, any cultural academy, you know, it has been planned so re really well actually. Congratulations Sandhya ma'am. Year on year, I have been seeing four years, you have been setting the benchmark really, really high. Your students, you know, I think, uh, you know, whatever is the collaboration, I could see that. You know, the parents out here are being volunteering, students out here are volunteering. Sandhya ma'am herself is, you know, she's sitting on the backstage. Success of any guru is where she doesn't want to guide, you know, she doesn't really want to guide and, you know, sit on the backstage and do. And that's precisely what uh, Sandhya ma'am did today. And I think what you have groomed is not only the artist, man. You have created the legacy of students. You know, I can only have a count. You know, lo losing the count out here. <laughs> Wishing you all the all the very best, students. We have a great great responsibility, especially in this uh, current scenario where we are tuned to mobile and all these things, to carry the lineage of such a beautiful Kuchukudi. And I think we are on the safe hands. My both the daughters are here. one was suffering from lots of uh, cough and all, but. నమస్తే టు ఎవ్రీబడి అండి వన్ అండ్ ఆల్ థ్యాంక్స్ థ్యాంక్ యూ మ్యామ్ ఫర్ గివింగ్ ద చిల్డ్రన్ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ అండ్ ఫర్ మీ ఆల్సో టు స్పీక్ యాక్చువల్లీ స్ఫూర్తిగా మా వన్ మేడం మా జర్నీ ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయింది అంటే డె ఫ్రమ్ ద డే వన్ అంటే పిల్లలు మా స్ఫూర్తిగా అంటే బాగా సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తుంది మ్యామ్ దగ్గర సో ఎవ్రీ స్టెప్లో ఎవ్రీ ఎవ్రీ మంత్ వీ కుడ్ సీ ద డిఫరెన్స్ అనమాట అంటే ఆ పర్ఫెక్షన్ కానీ ఆ ఇంట్రెస్ట్ కానీ మ్యామ్ దగ్గరకు వచ్చాక ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువైంది అండ్ ప్రతి స్టెప్లో దాని జర్నీలో మ్యామ్ది ఎంత ఇన్వాల్వ్మెంట్ అది ఉందంటే స్టూడెంట్స్ అలసిపోతారు కానీ మేడం అలసిపోరు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏ టైం అడగనేవ్వండి మ్యామ్ ఈ కాంపిటీషన్ ఉంది లేకపోతే ఇది ఉంది ఈరోజు ఇది ఉంది కొంచెం హెల్ప్ చేయరా అంటే షీ నెవర్ సెడ్ నో గుడ్ ఈవినింగ్ ఆల్ గుడ్ ఈవినింగ్ పేరెంట్స్ గుడ్ ఈవినింగ్ స్టూడెంట్స్ ఐ ఫస్ట్ ఆల్ ఐ వాంట్ థ్యాంక్ సంధ్యా మ్యామ్ టు ఆర్గనైజ్ దిస్ వండర్ఫుల్ ఈవెంట్ The always uh, when students like the teachers ultimately they like the uh, <coughs> the occasion like dance ashmi as I, I <coughs> we have seen so many improvements in ashmita uh, towards when she likes the teachers ultimately she moves more she shows more interest uh, even though so many struggle we face uh, to changing the institution so many things she finally so stubborn i have to go to this mam ma only uh, that, that made her <laughs> to learn uh, so fast and we uh, are so surprised that she never showed that much interest towards any other activities she want to she is more dedicated namaste to everyone here my name is purtaka um, i've been learning dance for i think about uh, since when i was four to five years old and uh, in 2018, Ma'am first came to our community to teach us dance. And ever since, uh, like my mother said, my interest in dance has only increased. And um, like Ma'am, the way she teaches is like she teaches us with so much love and care and attention that she puts to each and every single student um, that she shows. She makes sure that each and every single student shines in their own way and that has brought a lot of improvement uh, improvement in me and my peers that uh, like uh, during like performances and practices and all um, even though we are not going for a performance or any competition she makes sure that everything that we learn we learn perfectly and um, General, In general, we keep forgetting a few steps here and there, or even while practicing and something. I'm so grateful uh, for Sandhya Ma'am to be my teacher. Uh, because of her, I'm more confident in the school, and I wish she's my teacher uh, for my whole life. Thank you i love sandhya ma'am so much she makes me feel confident even though today i was not feeling well because of her motivation i'm here today thank you so much ma'am hello everyone good evening and very big thank you to sandhya ma'am i'm a senior manager at amazon so i have a very busy schedule every day and when i was like 24 and half or 25 i guess i had this very big enthuse that I, I want to learn dance so ever since i was a kid i was very curious about dance forms and everything but i never got a chance because of the kind of exposure i had with my family but when i joined sandhya ma'am's class i was very skeptical i asked her if i'll be able to make it at this age at least she's like there is no age limit for dancing and that is definitely true when we get a guru like sandhya ma'am without her i am nothing professionally and personally so any day i have something a very messy day happening personally or professionally dance is definitely my go-to place so i go to my class i meet sandhya ma'am and with when she starts reading that tala, it's like okay i am gone like i am into a different space altogether i forget every stretch i, I have at work uh, నాట్యసంతుల కూచిపూడి డ్యాన్స్ అకాడమీ నాలుగవ వార్చుకొస్తూ ఉంది సో ఈసారి ఎప్ప ఎప్పుడు మేము గ్రూప్ డాన్సెస్ అవి చేస్తూ ఉంటాం ఈసారి పిల్లలందరికీ సోలో ఆపర్చునిటీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో సోలో డ్యాన్స్ ఫెస్టివల్ అని పెట్టుకున్నాము సో ఉదయం పదింటికి స్టార్ట్ అయింది సాయంత్రం నేటి వరకు ఉంది దీనివల్ల ఏంటంటే పిల్లలకి

ఈ సంవత్సరం పిల్లలకి సిసిఆర్టీ స్కాలర్షిప్స్ సీనియర్ కేటగిరీ కూడా రావడం జరిగింది జన్కృతి కాంపిటీషన్ తర్వాత పిల్లలు చాలామంది సర్టిఫికేట్ డిప్లొమా కోర్సెస్ చేయడం జరిగింది సో పిల్లలు చాలా కాంపిటీషన్స్ లో విన్ అవ్వడం ఫస్ట్ ప్రైజ్ తర్వాత చికలూరు కాంపిటీషన్ ఫస్ట్ ప్రైజ్ రావడం ఇలాంటి కొన్ని అచీవ్మెంట్స్ కూడా అవన్నీ సెలబ్రేట్ నేను ఏపీ తెలంగాణలో కానీ వేరే ఇండియాలో తెలంగాణ అన్ని శ్రీశైలం దేవస్థానం తిరుపతి తర్వాత చాలా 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 పర్ఫార్మెన్స్ ఇస్తాము నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ కూడా మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయా ఓన్లీ ఆన్లైన్ రెండు మీడియమ్స్ నుంచి మేము టీచ్ చేస్తాము మీ స్టూడెంట్స్ ఏదైనా ఓన్గా వాళ్ళు ఏమైనా సెటిల్ అయిన ఏమైనా మీకు ఉన్నారా వాళ్ళు సొంతంగా మీ దగ్గర నేర్చుకునే వాళ్ళు కూడా ఓన్గా ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నారండి తార్నాకాలో పెట్టుకున్నారు తర్వాత ప్రస్తుతం ఆనందరూ అమెజాన్లో ఏడిపిలో వర్క్ చేస్తున్నారు సో వర్క్ చేస్తూ కూడా టీచ్ మీరు అండి మీరు ఎక్కడ నేర్చుకున్నారు కూచిపూడి నేను మా గురుగారు ఆదినారాయణ శర్మ గారు ఆ తర్వాత నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేయడం వేల పద్నాలుగు పాస్ సో ఆ తర్వాత రెండు వేల పదహారులో అకాడమీ స్టార్ట్ చేశాను అప్పటి నుంచి వార్చుకొస్తారు మీరు డాన్స్ నేర్చుకున్న టైంలో మీ ఫ్యామిలీ వాళ్ళు యాక్చువల్గా ఒకప్పుడు అంతగా బయటికి వచ్చి అలాంటి టైంలో మీ వాళ్ళు ఎలా సపోర్ట్ చేశారు నా పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ చేశారు అప్పుడు ఇన్ని అవకాశాలు ఉండేవి కాదు సో ఎప్పుడన్నా పర్ఫార్మెన్స్ చూడడానికి రావాలి అంటే రవీంద్ర భర్తకి వచ్చి కూర్చొని జోబానాయుడు గారి పర్ఫార్మెన్స్ మండి బార్గర్ గారి పర్ఫార్మెన్స్ దీప్ కార్ వీళ్ళందరి పర్ఫార్మెన్స్ మా నాన్నగారు తీసుకొచ్చి కూర్చోబెట్టి చూపించేవాళ్ళనమాట చిన్నప్పుడు సో అవన్నీ చూసి నేను పెద్ద ఇలా పర్ఫామ్ చేయాలి వీళ్ళలాగా నేర్చుకోవాలి అని ఆ చిన్నప్పటి నుంచే ఆ ఇంట్రెస్ట్ వచ్చి మృణాలి గారి దగ్గర దాని నేర్చుకోవడం మొదలు మీరు ఎక్కువ బాగా మెచ్చుకున్న టైమ్స్ ఎక్కడన్నా మీకు గుర్తుందండి ఉన్నాయి నాకు ఒక రెండు మూడు నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది సో వేరే అంటే పర్ఫార్మ్ చేసిన ప్రతి దగ్గర ఒక అప్రిషియేషన్ అయితే నాకు డెఫినెట్గా వచ్చింది చాలా మంది లైక్ బాలసుబ్రహ్మణ్యం గారు కానీ కొన్ని పర్ఫార్మెన్స్ జనరల్ జనరల్గా డాన్ గారు కానీ పిలిచి బాగా చేస్తామని చెప్పడం జరిగింది సో ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ దెట్ ఫ్యూచర్లో ఇంకా ఈ ప్రోగ్రామ్ ఇంకేమైనా అంటే ఎట్లా డెవలప్ చేయాలనుకుంటుంది ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ నుంచి పిల్లలు ఇంకా లెర్నింగ్ స్టేజ్లో ఉన్నారు సో మై విజన్ వచ్చేసి బా బాగా కూచిపూడి నాట్య ప్రక్రియలో డ్రామా ట్రెడిషన్ అనేది కంప్లీట్గా తగ్గిపోయింది ఫోలో డాన్సర్స్ వచ్చాయి సో వీళ్ళకి ఈ సోలో డాన్స్ ఫెస్టివల్ ద్వారా ఒక మంచి కాన్ఫిడెన్స్ వస్తే ఆ తర్వాత వీళ్ళలో మంచి నాట ప్రదర్శనలు కానీ బ్యాలేస్ కానీ నృత్య రూపకాలు కానీ యక్షగానాలు కూడా చేయాలని నాకు చాలా కోరికగా ఉంది సో స్టూడెంట్స్ సపోర్ట్ చేస్తే ఐ విల్ డెఫినెట్లీ బయటకి వెళ్తే ఇప్పుడు లేట్ అవుతుంది మా హస్బెండ్ చాలా సపోర్టివ్ అండి సో లేట్ అవుతుంది డెఫినెట్గా గా పర్ఫార్మెన్సెస్ అంటే సో యూజువల్లీ తను ఇప్పుడు స్వీడన్లో లో వర్క్ చేస్తున్నారు తన పేరు కార్తిక్ సో ఎప్పుడు కూడా లేట్ ఎంతైనా అలా ఎప్పుడు అడిగింది లేదు అప్పుడు రాత్రి ఎంతైనా సరే వచ్చి పికప్ చేసుకుని వెళ్తూ ఉంటారు సో ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే కొంచెం ఎవరైనా లేదీస్ అచీవ్ చేయడం కష్టం బట్ స్టిల్ ట్రై టు మేనేజ్ బాగా గుర్తింపుని అవార్డు ఎవరి దగ్గర తీసుకుని అవార్డు అవార్డ్స్ ఎవరి దగ్గర తీసుకున్నారు అలాగే అప్పుడు నీళ్ళ గారి దగ్గర నుంచి అవార్డు తీసుకున్నాను తర్వాత మా గురువుగారు నన్ను ఒక అవార్డుకి నామినేట్ చేస్తే సీతారాం గారు సార్ సార్ ఒక చిన్నప్పుడు నాకు ఒక అవార్డు ఇచ్చారు సో అలా నాకు కొన్ని మెమరీస్ చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి చిన్నప్పుడు బాల్యంలో మీ అడ్రస్ ఎక్కడండీ మణికొండలో మణికొండలో గోల్డెన్ టెంపుల్ తుప్పాలగూడ దగ్గర నాకేసం కే సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతం ఎంత మంది వస్తుంది మేడం మన ఇన్స్టిట్యూట్ కి సుమారు ఒక ఎనభై మంది స్టూడెంట్స్ ఉన్నారు దాంట్లో ఒక నలభై మంది పిల్లలు పర్ఫామ్ చేస్తున్నారు ఇంకొక నలభై మంది బేసిక్స్ లెవెల్స్ గా ఉన్నారు మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పారండి కానీ ఎవరైనా అప్రోచ్ అవ్వాలంటే షూర్ సార్ నాటసంగ కూచిపల్లి డాన్స్ అకాడమీ మణికొండ నియర్ గోల్డెన్ టెంపుల్ కాంటాక్ట్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ త్రీ వన్ సిక్స్ సెవెన్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ